Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోయే శారీస్ ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో ప్రింటెడ్ శారీస్. మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా లైన్స్, పట్టు లైన్స్ వస్తాయండి. చాలా లైట్ వెయిట్ తోటి చాలా బాగుంటుంది. ప్రింట్ అయితే మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బుటా స్టైల్ ప్రింట్, డార్క్ గ్రీన్ కలర్ అండి. మంచి లీఫీ గ్రీన్ కలర్ శారీ. మిడిల్లో లైన్స్, పట్టు లైన్స్ వీవింగ్, బార్డర్ కూడా ఇలా వీవింగ్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా స్టైల్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు పార్ట్లో ఇలా డిజైన్ ఉంటుంది. డిజైన్ పళ్ళులో ప్రింట్ అనేది డిఫరెంట్ వస్తుందండి. శారీ కాస్ట్ మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీ రెడ్డిష్ పింక్ అండి. అయితే ఈ శారీస్లో కొన్ని ఈ కలర్ మ్యాచింగ్ తోటి, అంటే మనకి రెడ్కి పింక్కి కామన్గా ఉండే షేడ్స్ అనేవి కొంచెం దగ్గర దగ్గరగా ఫోర్ షేడ్స్ ఉన్నాయండి. మీకు ఎగ్జాక్ట్గా ఏ కలర్ కావాలి అనే కావాల్సిన శారీ అలా ఇవ్వడానికని మేము నంబరింగ్ ఇస్తున్నాము ఈ శారీస్ వరకు. అంటే అన్ని శారీస్కి ఇవ్వడం లేదు, కేవలం ఏంటంటే ఈ కలర్ మ్యాచింగ్లో ఉన్న ఫోర్ షేడ్స్కి నంబర్ ఇస్తున్నామండి. ఈ serial number one reddish pink colour అండి. కలర్ చాలా బాగుంది. సీరియల్ నెంబర్ వన్ మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. ఎడ్జ్ బోర్డర్స్ అండి, పట్టు బోర్డర్స్, జరీ కూడా కాదు ఇది పట్టు, అయినా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. పళ్ళు పార్ట్ ఏమో ప్రింట్ అనేది ఇలా డిజైన్ ప్రింట్ వస్తుంది. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Saree cost five fifty free shipping. Colour చాలా బాగుందండి. మంచి సీ గ్రీన్ కలర్, నైస్గా ఉంది కలర్ అయితే. మిడిల్లో అంతా ఆల్ ఓవర్ బూటా ప్రింట్ వస్తుంది, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ప్రింటెడ్ పళ్ళు. మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజైన్ ఆల్ ఓవర్ ఉండి పళ్ళు పార్ట్ దగ్గరకు వచ్చేసరికి డిజైన్ అనేది డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి. Without blouse sarees. Serial number two అండి. Serial number two pink colour saree. మంచి గులాబీ పింక్ కలర్, మిడిల్లో బుట్ట చిన్న చిన్న డాట్స్ టైప్లో ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. ఆరెంజ్ కలర్ అండి. కలర్ బాగుంది, మంచి ఆరెంజ్, మెరిండా ఆరెంజ్ కలర్, నైస్గా ఉంది కలర్ అయితే. మిడిల్లో చిన్న చిన్న డాట్స్ తోటి లైన్స్, పట్టు లైన్స్ వీవింగ్ వచ్చేసి బార్డర్ కూడా వీవింగ్ కడీ బార్డర్ ఉంటుంది. మిడిల్లో ప్రింట్ అనేది ఆల్ ఓవర్ చిన్న చిన్న డాట్స్ అండి. మనకి ఈ మోడల్ శారీస్ అన్నీ కూడా డాట్స్ టైపు, ఒక round circle type, diamond type, అట్లా చిన్న చిన్న బూటాస్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చాయండి. స్మాల్ బూటీస్ అవడం చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఏమో డిజైన్ అనేది డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది ప్రింట్. మంచి బ్లూ కలర్ శారీ అండి. మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్ ఆల్ ఓవర్ ఉంటుంది, బార్డర్స్ ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు పార్ట్.
సీరియల్ నెంబర్ త్రీ అండి, పింక్ కలర్. కొంచెం ఫస్ట్ సెకండ్ నెంబర్ వచ్చి కొంచెం డార్క్ పింక్ ఉందండి. ఇదేమో లైట్ బేబీ పింక్ కలర్, బాగుంది కలర్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. Serial number three serial number three మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ బుట్టా ప్రింట్ వస్తుంది. శారీకి పళ్ళు మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా all over dots type print వస్తుంది. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్ రెడ్ అండి, మంచి చెర్రీ రెడ్ కలర్ బాగుంది. కుంకుమ రెడ్ షేడ్గా ఉంది కలర్ అయితే. మెరూనిష్ రెడ్ కలర్ బాగుంది కలర్ అయితే. మిడిల్లో డిజైన్ ఇలా బుటాస్ ఉన్నాయి. బోర్డర్స్ ఇలా కడీ బోర్డర్స్. పళ్ళు పార్ట్. సీరియల్ నెంబర్ ఫోర్ అండి. సీరియల్ నెంబర్ ఫోర్ అన్నిటికీ నంబరింగ్ ఇవ్వట్లేదండి. ఈ పింక్ అండ్ రెడ్ ఈ కలర్ మ్యాచింగ్లో ఉన్న శారీస్కి మాత్రమే నంబరింగ్ ఇస్తున్నాము. ఈ శారీ కనకాంబరం షేడ్ అండి. సీరియల్ నెంబర్ ఫోర్ కనకాంబరం కలర్. మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్ ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్స్ ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు పార్ట్ మంచి రామా గ్రీన్ కలర్ అండి. కలర్ కూడా అన్ని ఏ శారీకి ఆ శారీనే కలర్ కాంబినేషన్స్ మనకి పట్టు లైన్స్ వీవింగ్ వచ్చి ఉండడం వలన మంచి లుక్ ఉన్నాయి. అలాగనే కలర్స్ కూడా మంచి బ్రైట్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి. మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్ డైలీ యూస్కి చక్కగా ఉంటాయండి. ప్యూర్ కాటన్లో మనకి ప్రింటెడ్ బోర్డర్స్ ఇలా కడీ బోర్డర్స్. పళ్ళు part design print. Serial number five అండి. సీరియల్ నెంబర్ ఫైవ్ మంచి డార్క్ మెజంతా అండి. కలర్ చాలా బాగుంది. Serial number five magenta pink. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, బోర్డర్స్ కడ్డీ బోర్డర్స్. పళ్ళు పార్ట్లో డిజైన్ అనేది ఇలా డిఫరెంట్. ప్యూర్ బ్లాక్ అండి. బ్లాక్ కలర్ లైక్ చేసే వారికి ఈ మోడల్ చాలా బాగుంటుంది. మంచి బ్లాక్ కలర్ శారీ. పట్టు లైన్స్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ అంటే గోల్డ్ కలర్ ప్లస్ బ్లాక్ మంచిగా ఉంటుంది షేడ్ అనేది. మిడిల్లో బుటాస్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, డిఫరెంట్ ప్యాటర్న్ ప్రింట్ వస్తుందండి పళ్ళు పార్ట్లో. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెంగాల్ కాటన్లో without blouse sarees. Saree cost five fifty free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కంచి కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. లాస్ట్ టైం ఈ మోడల్లో వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా అందులో మనకి కొన్ని కలర్స్ రీస్టాక్ అయ్యాయి. మనకి ఈ శారీస్ ఏమో వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. వన్ ట్వంటీ కౌంట్ తోటి వీవింగ్ అయిన శారీస్. ఈ శారీస్ అన్నీ కూడా మనకి బోర్డర్స్ అనేవి ఇలా వీవింగ్ బోర్డర్స్ కాంట్రాస్ట్లో ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా కలనేత వీవింగ్ వస్తుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్ సింపుల్ లైన్స్ ఉంటాయి without blouse saree. Saree cost eight hundred and ninety nine free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో మనకి రెడ్ అండ్ ఎల్లో కలనేత వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటాయండి శారీస్ అయితే. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. కలర్ చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లో అండ్ స్నఫ్ కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుందండి. కలర్ డ్యూయల్ షేడ్ తోటి చాలా చక్కగా ఉంది. బోర్డర్స్ కూడా ఇలా కంచి స్టైల్ వీవింగ్, పట్టు వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. జరీ కాదండి, చాలా సాఫ్ట్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంది. మంచి మస్టర్డ్ ఎల్లో అండ్ రెడ్ కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. కలర్ బాగుంది. Mustard yellow and red colour కలనేత weaving వచ్చిన శారీ. బోర్డర్స్ ఏమో ఇలా పట్టు వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీనేమో మనకి సేమ్ మోడలేనండి, ఆ కలరే. అదేమో మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్, ఇదేమో మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుందండి. కొంచెం షేడ్ డిఫరెంట్ ఉంది. ఇది మెరూన్ కలర్ మిక్స్డ్ కలర్, మిడిల్లో ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి మెరూన్ కలర్ శారీ అండి. కలర్ చాలా బాగుంది. ఈ శారీ ఏంటంటే మనకి colour to colour weaving, reddish maroon colour అండి. బోర్డర్స్ ఏమో మనకి కంచి స్టైల్ వీవింగ్ జరీ బోర్డర్స్ వచ్చాయండి ఈ శారీకి. జరీ బోర్డర్స్, మిడిల్లో కలనేత లేకుండా సెల్ఫ్ కలర్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ జరీ లైన్స్ వస్తాయి ఇలా. కలర్ చాలా బాగుందండి. మంచి స్పెషల్ కలర్ ఏంటంటే వీట్, డార్క్ వీట్ కలర్కి స్నఫ్ కలర్ కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుందండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో మనకి ఇలా వీవింగ్ బోర్డర్స్ మల్టీ షేడెడ్ తోటి చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Mustard yellow and red colour కలనేత weaving వచ్చిన శారీ అండి. మిడిల్ కల కలనేతతోటి క్రాస్ కలర్ ఉంటుంది. బోర్డర్ ఏమో రెడ్ కలర్తో బుటా స్టైల్ వీవింగ్. మనకి కంచి బోర్డర్ అనేది రన్నింగ్ బోర్డర్ కాకుండా బ్యాక్గ్రౌండ్ అంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా సర్కిల్ టైప్ ఫ్లవర్ బుటా వీవింగ్ వచ్చినటువంటి డిఫరెంట్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో కలనేత వీవింగ్, మంచి మస్టర్డ్ ఎల్లో అండ్ స్నఫ్ కలనేత వీవింగ్ వచ్చిన శారీ. బోర్డర్స్ ఇలా మనకి టూ షేడెడ్ తోటి ప్లస్ కంచి బోర్డర్ అలా వీవింగ్ వచ్చిన బోర్డర్స్, ఈవెన్ బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంది. ఈ sari colour to colour weaving అండి, కలనేత వీవింగ్ కాదు. ఈ శారీకి ఏంటంటే బోర్డర్ అనేది జరీ బోర్డర్ వస్తుంది. ఇలా శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో ఇలా చిన్న టెంపుల్ బోర్డర్ అండి. బోత్ సైడ్స్ కూడా మనకి ఇట్లా టెంపుల్ వీవింగ్ వస్తుంది. స్మాల్ గ్రీన్ కలర్తో టెంపుల్ వీవింగ్ చాలా నైస్గా ఉంది శారీ. జరీ బార్డర్స్ ఏమో కంచి స్టైల్ వీవింగ్. పళ్ళు పార్ట్ ఇలా. క్రీమ్ కలర్ శారీ అండి. మంచి క్రీమ్ కలర్కి బ్లాక్ కలర్లో పట్టు వీవింగ్ బార్డర్స్. మనకి ఇవేంటంటే కంచి బార్డర్ లతా డిజైన్ తోటి కాంట్రాస్ట్ వీవింగ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు పార్ట్.
మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది, మంచి బ్రైట్ బాగుంటుందండి కలర్ అయితే. డార్క్ పర్పుల్ కలర్. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్ ఉండి శారీ బార్డర్కి బాడీకి ఎడ్జ్ని కాకుండా వీవింగ్ బార్డర్ మిడిల్ పార్ట్లో వచ్చింది. ఇలా ఒక మ్యాంగో బుటాస్ లైన్స్ టైప్లో వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. డార్క్ స్నఫ్ కలర్ శారీ అండి. కలర్ టు కలర్ వీవింగ్, కలర్ అయితే కాకుండా మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్స్ గ్రీన్ కలర్లో Kanchi style weaving borders. Sari బోర్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో ఇలా టెంపుల్ వీవింగ్, బోత్ సైడ్స్ కూడా టెంపుల్ వీవింగ్ ఉంటుంది. ప్లస్ జరీ కంచి బోర్డర్. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. స్నఫ్ అండ్ గ్రీన్ పళ్ళు పార్ట్. మంచి రెడ్ కలర్ అండి, బాగుంది కలర్ అయితే. చెర్రీ రెడ్ కలర్ శారీ, మిడిల్లో కలనేత లేకుండా colour to colour weaving red. Borders ఏమో ఇలా వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి, పట్టు వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా. ఈ శారీ మనకి ఫ్యాన్సీ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంది. కలనేత వీవింగ్ ఉండి మిడిల్లో ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా వీవింగ్ బోర్డర్స్, ఫ్లవర్ బుట్టా టైప్లో బోర్డర్ వీవింగ్ వస్తుంది. అంటే రన్నింగ్ బార్డర్ కాకుండా బుటా స్టైల్ వీవింగ్ వచ్చిన కంచి బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి cream and green colour combination అండి. మిడిల్లో కలనేత వీవింగ్ ఉండి బోర్డర్స్ ఇలా కంచి స్టైల్ బుటా స్టైల్ వీవింగ్ వచ్చిన కంచి బోర్డర్స్. ఇవి బోర్డర్స్ అనేవి మనకి పట్టు వీవింగ్ వస్తాయండి. మిడిల్లోనేమో క్రీమ్ అండ్ గ్రీన్ కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుంది శారీ. డ్యూయల్ షేడ్ తోటి వేర్ చేసినప్పుడు లుక్ బాగుంటుంది. పళ్ళు part mustard yellow and maroon colour combination అండి. కలనేత వీవింగ్ ఉండి మిడిల్ పార్ట్లో ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ చాలా బాగున్నాయండి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉన్నాయి శారీస్ అయితే. ఒక డిజైనర్ టైప్ బ్లౌజ్ వేర్ చేస్తే ఎవరికైనా చక్కగా సెట్ అయిపోతాయి. ఆఫీస్ వేర్గా మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. పళ్ళు part green and blue colour combination అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్లో కలనేత వీవింగ్ ఉంటుందండి. Green and snuff mixed colour middle part. Borders ఏమో ఇలా బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ బార్డర్స్. ఈ శారీస్ కూడా బోర్డర్ పార్ట్లో డిజైన్ కాకుండా లోపలికి అంటే శారీ బార్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో ఇలా కంచి స్టైల్ వీవింగ్ బార్డర్ ఉంటుంది, పట్టు బార్డర్. పళ్ళులో ఇలా లైన్స్. ఈ sari wheat colour, cream colour అండి. Light cream colour sari, middle plain ఉంది. ఈ sari colour to colour weaving అండి, కలనేత లేదు. అయితే బోర్డర్ పార్ట్ మాత్రం మనకి పింక్ అండ్ బ్లాక్ కలర్ తోటి టూ షేడెడ్ తోటి వీవింగ్ బార్డర్ అండి. కంచి బార్డర్ అనేది డబల్ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చింది. పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. ప్యూర్ బ్లాక్ అండి. బ్లాక్ కలర్ శారీకి శాండిల్ కలర్ పట్టుతోటి ఇలా వీవింగ్ లతా డిజైన్ అండి, చాలా బాగుంది. శాండిల్ కలర్ పట్టుతో లతా డిజైన్ వీవింగ్ వస్తుంది. రెండు వైపులా అవే బోర్డర్స్, మిడిల్లో ప్లెయిన్ ఉంటుంది. శారీకి పళ్ళు మంచి కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ అండ్ రెడ్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. శారీ గ్రీన్గా ఒక వైపు నుంచి చూస్తే గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, ఇంకో వైపు ఏమో రెడ్ షేడ్, డ్యూయల్ షేడ్ తోటి చాలా బాగుందండి శారీ. బోర్డర్స్ ఇలా కంచి స్టైల్ కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చాయి. పట్టు వీవింగ్ అండి, జరీ కాదు, పట్టు వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంది. ఈ శారీ ఒక మంచి క్లాసీ లుక్ ఉంటుందండి.
Black and grey black and grey colour combination. మిడిల్లో లైన్స్ ఇలా వచ్చాయి. బార్డర్స్ ఏమో ఇలా టెంపుల్ టైప్ వీవింగ్ బార్డర్, ఎడ్జ్ని కాకుండా కొంచెం లోపలికి ఉంటాయండి డిజైన్ అనేది. వీవింగ్ బార్డర్, మిడిల్లో లైన్స్ ఇలా ఉండి పళ్ళు పార్ట్ మంచి పీకాక్ బ్లూ అండి, నెమలి కంఠం కలర్ అంటారు కదా, ఆ షేడ్ కలర్ బాగుంది. మిడిల్లో ప్లెయిన్ ఉంటుందండి. బార్డర్స్ కూడా మనకి మల్టీ షేడెడ్తో గ్రీన్, బ్లూ, ఎల్లో కలర్ తోటి మల్టీ షేడెడ్తో ఈవెన్ బార్డర్స్ వీవింగ్ వచ్చాయి. మిడిల్లో కలర్ కూడా చాలా బాగుందండి. పళ్ళు పార్ట్ ఈ శారీ చూసినట్లయితే మనకి గంగా జమున స్టైల్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయండి. మిడిల్లో కలనేత వీవింగ్ ఉంటుంది. బార్డర్ పార్ట్ ఇలా గంగా జమున స్టైల్ కాంట్రాస్ట్ బార్డర్స్. ఈ శారీస్ కూడా బార్డర్ పార్ట్ అనేది శారీ బార్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో వచ్చిందండి. ఒకటేమో పికాక్ బుట్ట, ఒకటి రుద్రాక్ష బుట్ట, అలా ఆల్టర్నేట్గా బార్డర్ వీవింగ్ వస్తుంది. పట్టు బార్డర్, పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్. మంచి స్నఫ్ కలర్ శారీ అండి. ఈ sari colour to colour weaving, కలనేత లేకుండా కలర్ టు కలర్ వీవింగ్ ఉంటుందండి. బోర్డర్ పార్ట్ అయితే మనకి మంచి మెజంతా అండ్ శాండిల్ కలర్ కాంబినేషన్లో లైన్స్, పట్టు బోర్డర్ వీవింగ్ వస్తుంది. Magenta and sandal colour combination చాలా బాగుందండి ఈ స్నఫ్ కలర్ శారీకి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మనకి కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. కలర్ చాలా బాగుంది. మంచి green and sea green colour, కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుందండి. Blue and green mixed colour, colour చాలా బాగుందండి. బార్డర్స్ ఇలా వీవింగ్ బార్డర్స్, పట్టుతోటి కంచి స్టైల్ వీవింగ్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంచి కాటన్లో కొన్ని మాత్రమే, ఒక టూ త్రీ శారీస్ మాత్రమే జరీ వీవింగ్ బార్డర్స్ అండి. మిగతావన్నీ కూడా పట్టు వీవింగ్ వచ్చి మంచి ట్రెడిషనల్ లుక్ ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Sari cost eight hundred and ninety nine free shipping. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ లేటెస్ట్ మోడల్స్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి ప్యూర్ గద్వాల్ కాటన్ వస్తుందండి. Pure cotton jacquard weaving sari అంతా కూడా సెల్ఫ్ జాకార్డ్ వీవింగ్ తోటి, అలానే జరీ కాకుండా థ్రెడ్ అండి. అంటే మనకి కొంతమంది థ్రెడ్ బాగా లైక్ చేస్తారు, అలాంటి వారికి ఈ మోడల్ మంచి డీసెంట్ లుక్ ఉంటాయి శారీస్. శారీ ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఈ డిజైన్ అనేది ఈ బ్లాక్ కలర్తో వీవింగ్ వచ్చింది కదండి, ఆ డిజైన్ అనేది శారీ అంతా సెల్ఫ్ జాకార్డ్ వీవింగ్ వస్తుందండి. మీరు దగ్గరికి చూస్తే అర్థం అవ్వచ్చు, ఇట్లా జాకార్డ్ వీవింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఫినిష్ అయిపోయి ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా మల్టీ షేడెడ్, టూ షేడెడ్ తోటి ఇలా వీవింగ్ వస్తుంది. ఇది థ్రెడ్ వీవింగ్ ఏనండి. అలానే బార్డర్స్ మామూలుగా బార్డర్స్ అయితే జరీ వీవింగ్ వస్తాయి, కానీ ఇవి వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చిన కంచి బార్డర్స్. మొత్తం హ్యాండ్లూమ్లో మనకి ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. మల్టీ షేడెడ్ కావాలనుకుంటే ఈ మోడల్ చాలా బాగుంటుంది. పళ్ళు పార్ట్, పళ్ళు అయితే రిచ్గా వీవింగ్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ వీవింగ్ అంతా కూడా హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్, మొత్తం ఆల్ ఓవర్ రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ ఏమో మనకి ఒక్క కలర్ అండి, అంటే టూ షేడ్స్ వచ్చాయి కదా శారీలో, సింగిల్ కలర్.
మీకు ఈ కలర్లో అయితే డిజైన్ ఏమన్నా అర్థమవుతుందేమో. శారీ సెల్ఫ్ జాకార్డ్ వీవింగ్ వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, ప్లెయిన్ కాదు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. Saree cost fourteen ninety nine free shipping. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మనకి క్లాసీ షేడ్స్ ఉన్నాయి, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఏ శారీకి ఆ శారీని మీరు నియర్ బై చీరాలైతే డైరెక్ట్గా షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చండి. మీరు స్టార్ట్ అయ్యే ముందు వాట్సాప్ మెసేజ్ చేస్తే విజిటింగ్ కార్డ్ కానీ లొకేషన్ కానీ షేర్ చేస్తాము, ఈజీగా రావచ్చు షాప్కి. డైరెక్ట్గా చూస్తే చక్కగా తీసుకుంటారు, అంత బాగున్నాయండి శారీస్. ఇంత మనకి జాకార్డ్ వీవింగ్, సెల్ఫ్ వీవింగ్ ఉన్నా కానీ శారీస్ లైట్ వెయిట్ అండి, చాలా బాగున్నాయి. ఇలా మీకు దగ్గరికి చూస్తే డిజైన్ ఏమన్నా అర్థమవుతుందేమో. సెల్ఫ్ జాకార్డ్ వీవింగ్ వచ్చింది ఆల్ ఓవర్ శారీ అంతా, బుటా స్టైల్. మిడిల్లో ఈ డిజైన్ కానీ థ్రెడ్ వీవింగ్, బార్డర్స్ కూడా మనకి థ్రెడ్తో వీవింగ్ వచ్చిన బార్డర్స్. పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. కలర్ చాలా బాగుందండి, blue and sandal colour combination. Blouse కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజ్. కలర్ చాలా బాగుందండి. ఈ శారీ ఏంటంటే peach and green colour combination, మంచి mehndi green and peach colour combination అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ వస్తుందండి, చాలా బాగుంటుంది శారీ. చక్కగా బోర్డర్ కూడా మనకి థిక్నెస్ లేదండి, థ్రెడ్ వీవింగ్ అయినా కానీ మనకి సింగిల్ పోగుతోటి వీవింగ్ వచ్చింది కాబట్టి బార్డర్ కూడా థిక్ అనేది లేదు. చాలా మామూలుగా శారీ ఎలా ఉందో బార్డర్ కూడా అలానే ఉందండి, స్మూత్గా లైట్ వెయిట్గా. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఏమో మనకి మెహందీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ sari sandal and sea green colour combination అండి. మిడిల్లోనేమో బుటా స్టైల్. ఒక ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే ఒక కలర్కి ఇంకో కలర్కి వీవింగ్ చేంజ్ అయినప్పుడు ఈ మిడిల్ పోర్షన్లో ఇలా లతా డిజైన్ అనేది కళాంజలి డిజైన్ వీవింగ్ వస్తుందండి. డిజైన్ కూడా చాలా నీట్గా వీవింగ్ వచ్చింది. ప్రతి దాంట్లో ఆల్టర్నేట్గా బుటాస్ వస్తాయి, లైన్స్ ప్లస్ బుటాస్ తోటి ఇలా ఉంటుందండి చక్కగా వీవింగ్ అయ్యి. బోర్డర్స్ ఏమో సింపుల్గా వీవింగ్ వచ్చిన థ్రెడ్ వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు, మనకి పళ్ళు ఏ షేడ్ అయితే ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అండి, అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్. జరీ లేకుండా యూస్ చేయాలనుకుంటే మంచి బెస్ట్ ఆప్షన్ అండి. చాలా క్లాసీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. ఈ ప్లెయిన్ అయినా కానీ మనకి మొత్తం శారీ అంతా కూడా సెల్ఫ్ కలర్తో సెల్ఫ్ కలర్ జాకార్డ్ వీవింగ్. ఈ బుటాస్ ఉన్నాయి కదండి, ఈ బుటా షేపే మొత్తం శారీ అంతా ఫుల్ డిజైన్ ఉందండి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ బుటా డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది, ప్లెయిన్ అయితే కాదు. బుటా సెల్ఫ్ వీవింగ్ జాకార్డ్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ ఇలా పళ్ళు కలర్లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్ అయితే మనకి లెవెండర్ అండ్ మెంతెల్లో కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మీకు ఇందులో డిజైన్ ఏమైనా అర్థమవుతుందేమో. మొత్తం ఆల్ ఓవర్ బుటా జాకార్డ్ వీవింగ్ వస్తుందండి. Pure handloom cotton, Gadwal cotton. మిడిల్లో బుటాస్ ఎలా ఉంటాయి. బోర్డర్ కూడా మనకి thread weaving border, Kanchi style. పళ్ళు పార్ట్ జాకార్డ్ వీవింగ్ వచ్చినటువంటి, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ కూడా ఏ శారీకి ఆ శారీనే చాలా చక్కగా ఉన్నాయి. ఇది ఒక colour combination, rare colour matchings అండి. అన్నీ కూడా మనకి రెగ్యులర్గా ఉండే షేడ్స్ అయితే కాదు, చాలా బాగున్నాయి షేడ్స్. మిడిల్లో బుట్ట బార్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు, పళ్ళు కలరే మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి శారీస్ అండి, చాలా హెవీ క్వాలిటీ. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ బాగున్నాయి. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, బార్డర్స్ ఇలా జాకార్డ్ వీవింగ్ వచ్చిన బార్డర్స్, కంచి బార్డర్స్. పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు. ఇదైతే ఆనియన్ పింక్ షేడ్ వచ్చిందండి కలరు. మొత్తం శారీ అంతా కానీ బ్లౌజ్లో కూడా ఇలా సెల్ఫ్ వీవింగ్, మీకు ఇదే అర్థమవుతుందేమో చూడండి. బ్లౌజ్ పార్ట్ మొత్తం ఇట్లా డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ మంచి sandal and green colour combination అండి. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, sandal and green colour combination. ఈ బుటాస్ కానీ ఇదంతా మనకి వీవింగ్లో వచ్చాయండి. బోర్డర్స్ కూడా కంచి స్టైల్ వీవింగ్ వచ్చిన బోర్డర్స్. ప్యూర్ గద్వాల్ కాటన్లో మంచి బెస్ట్ క్వాలిటీ ఉన్న శారీస్ అండి. Pure handloom with blouse sarees. పళ్ళు పార్ట్ ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది శాండిల్ కలర్లో. బ్లౌజ్ కూడా పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి fourteen ninety nine free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.